ఇక కూటమి ప్రభుత్వంలో రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు చూసి వైసీపీ వార్వలేకపోతుందన్నారు ప్రభుత్వ విప్పు గణబాబు. విశాఖలో జరిగే సమ్మిట్ను విజయవంతం చేయాలని కోరారు. సుమారు నాలుగు వందలకు పైగా కంపెనీలు ఈ సదస్సులో పాల్గొంటాయన్న విప్పు గణబాబు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తోందన్నారు.
ముప్పై ఆరుకి ఏ రకంగా ఉండాలి, రెండు విశాఖ వేదికగా రేపు ఎల్లుండి అవుతున్నాడు. చాలా కీలకమైనటువంటి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తేదీలు రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించేటట్టుగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కి ఒక సముచిత స్థానం ఉండాలి, రెండు వేల ముప్పై ఆరుకి ఏ రకంగా ఉండాలి, రెండు వేల నలభై ఏడుకి ఏ రకంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో వెళ్తున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉందో, గతంలో కూడా భాగస్వామ్య ఒప్పందాలతో అనేక సమ్మిట్స్ వైజాగ్ వేదికగా జరిగింది, మీ అందరికీ తెలుసు. అది కూడా ఎన్డీఏ గవర్నమెంట్ లోనే జరిగింది. వైకాపా పాలనలో ఎప్పుడు కూడా పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కానీ ఉపాధికి కానీ ఏ రోజు ఆలోచన చేసిన పాపాన పోలేదు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు వందల పెట్టుబడులు, నాలుగు వందల కంపెనీస్ ఎంఓయూస్ చేయబోతాయని మేము అంచనా వేస్తున్నాం. అనేక లక్షల కోట్ల పెట్టుబడులు మనకి రాష్ట్రానికి వస్తాయనేటువంటి భావంతో ఉంది. కేంద్రం కూడా దానికి పూర్తిగా సహకరిస్తుంది. అలాంటి ఒక బృహత్తర అవకాశం ఈరోజు విశాఖపట్నంలో భారతదేశంలోనే వైజాగ్ ఫోకస్ చేసిన గతంలో కూడా యోగాంధ్ర ఇంటర్నేషనల్ యోగా డేకి వైజాగ్ వేదిక జరగడం, ప్రపంచానికి విశాఖపట్నం అంటే ఏమిటో చూపించాం. ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ గా వైజాగ్ ఒక వేదికగా జరుగుతున్నటువంటి ఈ సదస్సు డెఫినెట్ గా అనేక ఎంఓయూలు జరిగి.